హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends. Friends, ఈరోజు ఈరోజు నుంచి నేను కర్రీ పాయింట్, చిన్న కర్రీ పాయింట్ పెట్టుకుంటున్నాను. అది ఎక్కడంటే మన vikarabad ఇందిరా ఇందిరానగర్ కాలనీలో ఫ్రెండ్స్. చేపల చేపల ఫ్రై అండ్ చికెన్ కర్రీ, చేపల కర్రీ అండ్ బోటి కర్రీ, బోటి ఫ్రై ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉంటాయి. పాయలు పాయ పాయా సూపు అండ్ మనకి కావాలి ఆర్డర్ పెట్టుకుంటే గ్రిల్ చికెన్ గ్రిల్ చికెన్ కూడా మనం ప్రిపేర్ చేస్తాం. వెజ్లో నాన్ వెజ్ కూడా ఉంటుంది. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. మీరు ఎవరైనా vikarabadలో ఉంటే ఈ సి ఇందిరమ్మ కాలనీకి వచ్చి ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. గ్రిల్ చికెన్ అయితే ఆర్డర్ మీద జరుగుతుంది, రోజైతే ఉండదు. మా అక్క నేను చేస్తాము ఇక్కడ గ్రిల్ చికెన్ ఫ్రెండ్. మనం ఆర్డర్ పెడితేనే ఇవి చికెన్ అనేది, గ్రిల్ చికెన్ అనేది చేస్తాము కట్టెల పొయ్యి మీద. కట్టెల పొయ్యి అంటే కష్టంతో పని, అందుకనే ఎక్కువ వేస్ట్ కాకుండా ఆర్డర్ ఎవరు ఆర్డర్ చేస్తేనే వాళ్ళకే అది చికెన్ అనేది, గ్రిల్ చికెన్ అనేది చేసిస్తాం. నా కష్టానికి కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇది ఎక్కడో కాదు, vikarabadలో ఇందిరమ్మ కాలనీ.